మేడ్చల్ మల్కాజ్గిరి మేడ్చల్ పట్టణంలో దోపిడీ దొంగలు బీభత్సం సృష్టించారు. ఓ ఇద్దరు దొంగలు జగదంబ బంగారం షాపులోకి చొరబడి బంగారు నగదు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ యజమానిపై కత్తితో దాడి చేశారు. ఇద్దరిలో ఒక దొంగ బూర్కా ధరించగా మరొక దొంగ హెల్మెట్ ధరించి ఉన్నాడు. అయితే బంగారం దుకాణం యజమాని ధైర్యంతో దొంగల నుంచి తప్పించుకుని రోడ్డుపైకి వచ్చాడు. దొంగలు దొంగలు అని అరవడంతో దొంగలిద్దరూ బయటకు పరిగెత్తుకుని వచ్చి అతనిపై మరోసారి దాడి చేసేందుకు యత్నించారు. అయితే దుకాణం లోపల ఉన్న ఓ యువకుడు కుర్చీ తీసుకుని పరిగెత్తుకొచ్చి బైక్పై పారిపోయేందుకు యత్నించిన దొంగలపై విసిరాడు. కానీ వారు తప్పించుకుపోయారు. ఈ ఘటనపై బాధిత యజమాని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. నిందితుల కోసం పోలీసులు గాలిస్తున్నారు. అయితే దొంగలు బంగారం ఎత్తుకెళ్లినట్లు బాధిత యజమాని తెలిపాడు.
నా పేరు Suresh, Shri Jagadamba jewellers, Medchal police station పక్కన. మా డాడీ ఈడ కూర్చుండే, నేను లోపల ఉండే. అప్పటికి వాళ్ళ దొంగలు ఇద్దరు వచ్చి చాకు తీసుకొని వచ్చారు. ఒకడు బుర్కాలు ఉన్నాడు, ఒకడు హెల్మెట్ వేసుకొని ఉండే. బుర్కా అయినా చాకు తీసి మా డాడీకి పొడిచిండు. తర్వాత మా డాడీ బ కంట్రోల్ చేయని బయటికి ఉరికితే వాళ్ళు ఉరికేసిర్రు.
तू भी भगा
నేను కూడా బయటకు వచ్చేసిన.
कुर्सी फेंक
ఇంకా కుర్చీ బయట బయట పడేస్తే ఆయనకు తాకింది. తాకితే ఆయన కొంచెం కింద పడ్డారు. మళ్ళీ ఆయన బండి బండి హెల్మెట్ అయినా బండి నడిపేసి వెళ్ళిపోయారు ఇద్దరు.
दे। ఎట్లా?
ఎట్లా అన్నా పోలీస్ వాళ్ళకి చెప్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా రిక్వెస్ట్ చేస్తున్నా వాళ్ళని పట్టుకోవాలి.